ఈ కేక్ ఆర్డర్ నాకు రామ్‌నగర్ నుంచి వచ్చింది. నార్మల్‌గా పైన కనిపిస్తుంది కదా! ఆ ఏఐ జనరేటెడ్ కేక్ ఇమేజ్‌ని పంపించి ఎగ్జాక్ట్ కేక్ కావాలి. కాకపోతే కొంచెం హైట్‌గా ఉండాలి. అది కూడా హాఫ్ కేజీలో కావాలని అయితే అన్నారు. ఇది వచ్చేసి ఏఐ జనరేటెడ్ కేక్ అండి. నార్మల్‌గా చేయడం అయితే కుదరదు. కానీ ఎగ్జాక్ట్ రావడానికే ట్రై చేస్తా అని చెప్పాను. అలానే వాళ్ళిచ్చిన కేక్‌లో చుట్టూ కూడా రెడ్ ఉన్నాయి కదా! ఫాండెంట్‌వి. ఆ రౌండ్స్ అయితే అవసరం లేదని చెప్పారు. ఇంక ఓకే అని చెప్పి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నా. ఇంకా కేక్ విషయానికొస్తే వాళ్ళన్నట్టే హైటెడ్ కేక్ చేసుకొని వైట్ క్రీమ్‌తో ఫినిష్ చేసుకొని ఫాండెంట్ హార్ట్స్ అండ్ ఫాండెంట్‌తో బెస్ట్ మామ్ ఎవర్ అని కూడా పెట్టేసుకున్నా. ఇంకా కేక్ మీద అయితే స్టిక్స్‌తో పెట్టుకున్నాను కదా! అది ఫాండెంట్ హార్ట్స్ ప్రిపేర్ చేసుకొని స్టిక్ పెట్టిన తర్వాత కాంపౌండ్ మెల్ట్ చేసుకొని వేసుకున్నా అనమాట. ఇంకా పడిపోకుండా ఉంటాయని చెప్పి. ఇంకా టాపర్ విషయానికొస్తే అది గూగుల్‌లో గాని, పింట్రెస్ట్‌లో గాని ఎక్కడ దొరకలేదు. ఎందుకంటే అది ఏఐ జనరేటెడ్ ఇమేజ్ కాబట్టి. ఇంక అందుకనే వాళ్ళిచ్చిన కేక్ ఇమేజ్‌లోనే బ్యాక్‌గ్రౌండ్ మొత్తం డిలీట్ చేసేసి మదర్ అండ్ డాటర్ ఫోటోస్ అయితే ప్రింట్ ఔట్ తీసుకొని కేక్ మీద అయితే ప్లేస్ చేసేసాను. ఇంకా లాస్ట్‌లో వాళ్ళు పెట్టమన్నట్టే హ్యాపీ బర్త్‌డే ఫైటర్ అలానే పైన షుగర్ బాల్స్ కూడా వేయమన్నారు గోల్డ్‌వి. అవి కూడా వేసి కేక్‌నైతే ఫినిష్ చేశాను. ఎగ్జాక్ట్ కేక్ తెచ్చానని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలానే లాస్ట్‌లో రివ్యూ పెట్టాను. ఎలాంటి కేక్స్ కోసం పైన వాట్సాప్‌కి మెసేజ్ చేసేయండి. Thank you. Bye.